నిజంగా ఓ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టవంతుడనే చెప్పాలి. ఎందుకు, గతంలో ఈ వైసీపీ తరఫున పోస్టులు పెట్టేవాళ్ళు, హడావుడి చేసేవాళ్ళు కొంచెం తేడాగా ఉండేవాళ్ళు. ఈ మధ్యకాలంలో ఏది జరిగినా సరే దాన్ని వీళ్ళు పాజిటివ్గా మార్చేసుకుంటా ఉన్నారు. మొన్నటిగా మొన్న ఈమె food stall Dasari Sai Kumar alias Kumari aunty, ఆమె ఏదో ఇంటర్వ్యూలో నాకు ఆస్తులు లేవు, ఏమీ లేవు, ఏదైనా ఉందంటే ఊర్లో జగన్ ఇచ్చిన ఇల్లే అని చెప్పేసి అన్న తర్వాత దాన్ని వీళ్ళు భయంకరంగా వైరల్ చేశారు. ఆ పర్మిషన్లో ఈ పర్మిషన్ ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ పోలీసులు ఆమె స్టాల్ బంద్ చేశాక జగనన్ను పొగిడిందని ఈ టీడీపీ జనసేన వాళ్ళు వాళ్ళు క్లోజ్గా ఉండే రేవంత్ సార్ చెప్పి క్లోజ్ చేయించారు అన్నారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి ఓపెన్ చేయించిన తర్వాత మరలా మాకు భయపడి మరలా ఓపెన్ చేయించారు అన్నారు. చూడండి, ఆ తర్వాత మరలా ఆమె దగ్గరికి మరలా మైకులు తీసుకెళ్ళి, ఏమ్మా పర్మిషన్లు ఏమీ లేవట, చిరు వ్యాపారాలకి మేము సాయంగా ఉంటాం కదా తప్ప వాళ్ళు క్లోజ్ చేయించాం వాళ్ళ వ్యాపారాలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి మీకు చెప్పా, I mean మీకు వేలో పాజిటివ్గా ఆలోచించి పర్మిషన్ ఇచ్చారు కదా అని త్వరగా నేను భోజనం వస్తున్నాను కదా, మరి ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటంటే చాలా చాలా సంతోషంగా ఉంది, ఇటువంటి ముఖ్యమంత్రి నేను చూడలేదు, చాలా ఆనందంగా ఉంది నాకు అని చెప్తుంది అని చెప్పేశారు. అప్పుడు అడుగున్నారు మరలా ఏమని, అమ్మా అసలు నీకు రాజకీయాలకు సంబంధించి నువ్వు ఆంధ్ర గుడివాడ అంటున్నావు కదా, ఏపీలో ఎవరికి ఓటేస్తావు ఏందమ్మంటే పాపం చెప్పడానికి ఇబ్బంది పడుతుంది. అలా కాదు, నువ్వు అసలు ఎవరికి ఓటేస్తావు ఏంటమ్మంటే ఓపెన్గా చెప్పేశావు, నాకు ఓటు హక్కు వచ్చిన కాడి నుంచి నేను ఇప్పటివరకు ఎన్నిసార్లు ఓటేసినా Chandrababu గారికే ఓటేసా, టీడీపీకే ఓటేసా అని చెప్పేసి. దాంతో టీడీపీ వాళ్ళు ఏమో చూడండిరా అని చెప్పేసి వైసీపీని ట్యాగ్ చేస్తూ అభివృద్ధి సంక్షేమం రెండు సమపాలలో తీసుకెళ్ళబడి మా Chandrababu అనే విషయం ఆమెకు అర్థమైంది, అదే ఈరోజు ఆమె చెప్పింది అని వాళ్ళు పోస్ట్ చేశారు. మరలా దానికి వైసీపీ వాళ్ళు ఏమంటారు, అవునా సరే, ఆమె మొన్నేమంది, జగనన్న ఇచ్చిన ఇంట్లో ఆ ఇల్లు నాకు ఇంకేం లేదన్న, అవునా? మా జగనన్న ఏం చెప్పాడు, కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, అర్హులైన అందరూ కూడా పదవులు అంటారు, పథకాలు ఇచ్చేలా చూస్తాం, ఇల్లు ఇస్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఆమెకి ఇల్లు ఇచ్చారు మా జగనన్న అని వైసీపీ వాళ్ళు. నాకైతే నిజంగా నవ్వాగల. సో ఎలా అంటే అసలు ఈ వైసీపీ లెక్క ఆ స్పాంటేనియస్ వాళ్ళు I mean టక టక రెస్పాండ్ అయిన విధానం నిజంగా నాకు నచ్చింది. ఇలాగ ఏమంటారు నెగిటివ్ వేలో ఉన్నా సరే దాన్ని పాజిటివ్గా మార్చేసుకుంటా ఉన్నారు. నేను నేను చెప్పాను ఏమని, ఆమెకి ఇక్కడ చేస్తున్న వ్యాపారం వల్ల ఆమెకు వస్తున్న డబ్బు ఎంత, ఆమె ఆల్రెడీ ఇక్కడ మియాపూర్ దగ్గర ఇల్లు కొనుక్కోవడం చెప్పేసింది, మరలా ఈమెకట్టా గుడివాళ్ళు ఇల్లు ఇచ్చారు అసలు, అండ్ ఆమె సంపాదన ఎంత, ఆమెకి మీరు ఎలా ఇస్తారు అసలు, ఏ రకంగా ఎలిజిబుల్ అని అంటే కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, ఇదేగా సార్ తలనొప్పి అంతా, ఏపీలో కొంత డబ్బులు వాళ్ళకి ముట్ట చేస్తే చాలు పథకాలకి ఇంకా అప్లై అయిన పథకాలు వాళ్ళు అర్హులే అన్నట్టుగా ఇచ్చేస్తూ ఉంటారు, మరి ఆమె దగ్గర ఎంత తీసుకున్నట్టు మాకు తెలియదు సో ఊళ్ళల్లో లేకపోయినా ఎవరెవరికో పథకాలు ఇస్తా ఉంటారు, ఊళ్ళలో ఉన్నా కూడా ఇవ్వరు సార్ వీళ్ళు అని చెప్పేసి పాపం మరికొంతమంది. సరే, టాపిక్ వేరే టాపిక్. ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, పర్సన్ ఒకళ్ళే, ఆమె మాట ఒకటే, కానీ దానిని టీడీపీ వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు, వైసీపీకి నచ్చినట్టు వాళ్ళు. ఓవరాల్గా మొత్తం చూస్తే వైసీపీనే సక్సెస్ అయితే నాకైతే అనిపిస్తుంది. ఏ రకంగా అక్కడ ఏం జరిగినా సరే వాళ్ళకి తగ్గట్టుగా పాజిటివ్లో మార్చేసుకుంటూ మార్చేసుకుంటూ వచ్చారు. ఫైనల్ కంక్లూజన్ కూడా ఏమి ఇచ్చారు, ఆమె టీడీపీకి ఓటేస్తూ ఉన్నా ఆమెకి అర్హత ఉందని మాకు అనిపించగానే మేము ఆమెకి ఇల్లు ఇచ్చేసాం, ఇది మా గొప్పతనం చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. మరికొంతమంది అసలు ఆమెకి ఏ అర్హత ఉందని ఇచ్చారు బాబు మరికొంతమంది అంటా ఉన్నారు. మరలా నోటికాడు కూడి తీయటం ఎందుకు అన్నట్టు మళ్ళీ ఇల్లు ఎందుకు పోగొడతామని చెప్పి మరికొంత సైలెంట్ అవుతా ఉన్నారు. సో ఈమె టాపిక్ అయితే క్లోజ్ అయినట్టే. That means రాజకీయాలకి ఇక ఆమె ఏమంటారు, రాజకీయాలకి సంబంధించి ఆమె ప్రస్తావన తీసుకురాకుండా ఇంకా అంత సైలెంట్ అవుతారు. ఓవరాల్ ఎపిసోడ్లు అయితే మాత్రం భయంకరంగా పబ్లిసిటీ చేసుకోవడంలో వైసీపీ సక్సెస్ అయింది.